సంకల్పం తీసుకున్నటువంటిది ఏదైతే ఉన్నదో, నిత్యం ఉన్నటువంటి నిత్యం మనం పడుతున్నటువంటి బాధల మీద ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మనిషి పది మందికి దీన్ని మోటివేషన్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఉద్యమాలకి కదిలియాలనేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక డ్రైవర్ అంటే ఒక పది మందితో సమానం. మరి అలాంటప్పుడు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజులలో దీన్ని చాలా ముందరకు తీసుకుపోవాలని కోరుకుంటా ఉన్నాను. నేను ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఏదైతే ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి ఏదైతే అగ్రిగేటర్ కంపెనీలు ఉన్నాయో, మరి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నటువంటి యాప్ల మీద ఉక్కుపాదం మోపుతున్నటువంటి తరుణంలో పర్మిషన్ లేనటువంటి యాప్లని గూగుల్ యాప్ నుంచి కానీ లేదా ప్లే స్టోర్ నుంచి కానీ డిలీట్ చేస్తున్నటువంటి టైంలో
మరి ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి కంపెనీలకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అథారిటీ, ఎలాంటి పర్మిషన్ లేనప్పుడు మరి వీటిని ఎందుకు తీసివేసే ప్రయత్నం చేయట్లేదు అనేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకనంటే ఒక టిక్ టాక్ యాప్ ఉండే, అది ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి, దాంట్లో అశ్లీలత వస్తుందనేసి దాన్ని బ్యాన్ చేసినటువంటి వ్యవస్థ మన కేంద్ర ప్రభుత్వం అనేది. నిన్న మనం చూసుకుంటే బెట్టింగ్ యాప్ల మీద కూడా ఉక్కుపాదం మోపుతున్నది. మరి ఓలా ఊబర్ కంపెనీలకు కూడా ఎలాంటి చట్టబద్ధత లేనప్పుడు ఈ ఓలా ఊబర్ ర్యాపిడో లాంటి కంపెనీలలో ఎంతో మంది డ్రైవర్ సోదరులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అడ్రస్ లేనటువంటి కస్టమర్ల ద్వారా దోపిడీలకు గురైనారు, వాహనాలు ధ్వంసమైనాయి. మరి వీళ్ళంతా డ్రైవర్లు గారా, వీళ్ళంతా మనుషులు గారా, వీళ్ళు మీ మీ కళ్ళు కనిపించట్లేరా? మరి అలాంటప్పుడు ఇలాంటి యాప్ల మీద కూడా మరి మీరు ఎందుకు ఉక్కుపాదం మోపట్లేరు? ఓలా ఊబర్ లాంటి యాప్ కంపెనీలు కూడా equal to equal to equal to betting యాప్లు ఎంత ప్రమాదమో ఈ అథారిటీ లేనటువంటి యాప్లు కూడా అంతే ప్రమాదం. కాబట్టి మా విన్నపం ఏంటంటే ఈ ఓలా ఊబర్ లాంటి కంపెనీలను కూడా ఆ విధంగా నిషేధించాలనేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.